ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును. విన్నరా? ఎవరన్నా వచ్చి రేపు దేవుడు వస్తున్నాడు, ఇవాళ సాయంత్రం దేవుడు వస్తున్నాడు, రేపు సెప్టెంబర్ 23 తారీఖు దేవుడు వస్తున్నాడు, 24 తారీఖు దేవుడు వస్తున్నాడు అంటే నమ్మేస్తారా మీరు? ఎవ్వరికి తెలియదు. బైబిల్లో మనకు క్లియర్గా రాయడం జరిగింది. బైబిల్ ఏం చెప్తుంది మనకి మంచిగా వినండి. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియ గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును. ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూత అయినను కుమారుడైనను ఎరుగరు. దేవునికి మాత్రమే తెలుసు ఆయన ఎప్పుడు రాబోతున్నాడు అనేది. ఆయన రాకడ ఎప్పుడు అనేది యేసు ప్రభుకి మాత్రమే తెలుసు, మనకెవ్వరికి తెలియదు, దూతలకు కూడా తెలియదు, ఏ మనుష్యుడికి కూడా తెలియదు. క్లియర్గా రాసి పెట్టింది. ఎవరన్నా వచ్చి దేవుడు వచ్చేస్తున్నాడు, ఇంక వచ్చేసిండు, రేపు వస్తున్నాడు, సాయంత్రం వస్తున్నాడు, ఎల్లుండి వస్తున్నాడు అంటే మీరు నమ్మద్దు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు వస్తాడో దేవునికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు.